హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక వీడియోతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే ఇదిగోండి మిక్సీ తీసుకొచ్చానండి. మా మిక్సీ అయితే బాగుంది, కానీ మిక్సీ జార్లు సరిగ్గా పనిచేయడం లేదు. ఇంకా జార్ల కోసం మనం వెళ్ళాము, జార్లు కూడా విపరీతమైన రేట్లు ఉన్నాయని ఇంకా జార్లు ఎందుకు, మిక్సీనే కొంటే ఇంకా జార్లు వచ్చేస్తాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఎప్పుడైనా పనిలో రానప్పుడు కడగనప్పుడు అవి కూడా ఉంటాయి ఇవి ఉంటుంది అనేసి ఇదైతే కొత్త మిక్సీ తెచ్చానండి. అది ఏందనేది ఇప్పుడు ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఆర్డర్ పెట్టామండి, ఈరోజు వచ్చింది. మార్ఫీ రిచర్డ్స్ కంపెనీ అండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మార్ఫీ రిచర్డ్స్ కంపెనీ అండి. కలర్ అయితే సిల్వర్ కలర్ ఉందండి. కలర్ బాగుంది కదా, చాలా బాగుంది కలర్ అయితే. ఇంకా దీనికి ఏమేమి ఇచ్చాడో చూద్దామండి. దీనికి ఎక్స్ట్రా ఒకటి ఇచ్చాడండి, అది ఏంటనేది కూడా చూపిస్తాను. ఇదైతే మామూలుగా పెద్ద జార్ అండి, మూత. ఇదిగోండి, ఇదైతే పెద్ద జార్ అండి, దోశ పిండి అలాంటివి పట్టుకోవడానికి ఇది. దీని మూత కూడా చాలా బాగుందండి. ఇలా మనం పెట్టేసి లాక్ చేసేయచ్చు. తర్వాత ఇది మనం చట్నీలు పచ్చళ్ళు అలాంటివి పట్టుకోవడానికి ఇది కూడా బాగుంది. మూత కూడా చాలా బాగుందండి క్యాప్ పైన. ఇదిగోండి, ఇదైతే చిన్న జారు, ఇది మామూలుగా మసాలాలు పొళ్ళు పట్టుకోవడానికి. దీనికైతే ఒకటి ఎక్స్ట్రా బ్లేడ్ ఇచ్చాడు. ఇదిగోండి, ఒకటైతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా బ్లేడ్ ఒకటి దీనికి ఒక్కదానికి ఇచ్చాడండి, దీనికి ఏ దానికి ఇవ్వలేదు. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము మేము. తర్వాత దీనికి ఎక్స్ట్రా ఒకటి ఇచ్చాడని చెప్పాను కదా, ఇదండి. మేమైతే మెయిన్ దీనికోసమే ఆర్డర్ పెట్టాము. అంటే మా ఇంట్లో జ్యూస్ జార్ ఉంది, కానీ అది కొద్దిగా పాతగా అయిపోయింది. ఇంకా ఎలాగూ జార్లన్నీ కొనుక్కోవాలంటే ఇంకా అదే కాస్ట్ పడుతుంది అనేసి మిక్సీనే ఆర్డర్ పెట్టాము. ఇదిగోండి, ఇదైతే జ్యూస్ జార్ అని. నేను కేవలం దీనికోసమే మిక్సీ అనేది కొన్నాను. నాకైతే ఈ జార్ బాగా నచ్చింది. చూడండి జార్ ఎంత బాగుందో. మనం ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ అనేది పట్టుకోవచ్చు. అందుకోసమని ఈ జార్ ఒక్కటి కొనాలన్నా కూడా బయట ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తుందండి ఈ జార్ ఒక్కటి, కేవలం జ్యూస్ జార్ ఒక్కటే. ఇంకా తర్వాత ఇది చిన్న జారు కానీ ఇది ఏదైనా సరే, ఇంకా మొన్నైతే ఒక బ్లేడ్ పోతే రిపేర్కు తీసుకపోతే జార్కి ఒకటే టూ హండ్రెడ్ తీసుకున్నానండి. అందుకోసం అనేసి ఇంకా ఇవన్నీ ఎందుకు కొత్త తీసుకున్నాము, రెండు మిక్సీలు ఉంటాయి అనేసి తీసుకున్నాను. ఇంకా ఈ జార్లు, ఇది ఒకటి ఎక్స్ట్రా జార్ వచ్చింది, ఒక బ్లేడ్ ఎక్స్ట్రా వచ్చిందండి. చూడండి జార్లు మిక్సీ అయితే బాగుంది కదా.
నేనైతే రేట్ అయితే ఇది ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైస్కే వచ్చిందండి. ఎంత ఉంది అనేది మీరు కూడా ఎంత ఉండొచ్చు అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి, ఈ మిక్సీ ఎంత ఉంటుంది అనేది. కానీ మరీ ఎక్కువ కాస్ట్ అయితే కాదండి, తక్కువకే వచ్చింది ఆన్లైన్లో. ఇంకా మీరు కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ మిక్సీ మీకు కొత్తది చూపిద్దామనేసి ఈ వీడియో అయితే షూట్ చేసినామండి. ఎలా ఉంది ఈ జార్లు, ఎలా ఉన్నాయి? జార్లు కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నాయండి, చాలా మందం ఉన్నాయి. చూడండి, చాలా మందము, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. చాలా రోజులైతే నాకు నేను ఏ వస్తువు కొన్నా కొద్దిగా జాగ్రత్తగానే వాడుకుంటానండి. ఇంకా ఈ జార్లన్నీ ఇంకా బాగా నచ్చినాయి నాకు. ఇదైతే మరీ మరీ నచ్చిందండి. చూస్తున్నాం కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా ఉంది మిక్సీ అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఎంత కాస్ట్ ఉంటుంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.